అయినవారంటూ ఎవరూ లేని వందలాది మంది అభాగ్యులను చేరదీసి ఆశ్రయమిస్తున్న చౌటుప్పల్లోని అమ్మానాన్న అనాథ ఆశ్రమంలో ఆరు వందల మంది అభాగ్యులు జీవిస్తున్నారు. ఆశ్రమంలోని వైద్యశాలలో చికిత్స తీసుకోవడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడిన అభాగ్యులు చిరునామా చెప్పడంతో సొంతగూటికి చేర్చుతున్నారు. ఈ నేపథ్యంలో గత నెల డిసెంబర్ ఐదవ తేదీన సూర్యాపేట సఖీ కేంద్రం ద్వారా రక్షణాలయానికి వచ్చిన ఐశ్వర్య అనే మానసిక స్థితి సరిగాలేని అభాగ్యురాలికి ఆశ్రమంలోని వైద్యశాలలో చికిత్స అందించడం ద్వారా మానసిక స్థితి మెరుగుపడింది. ఐశ్వర్య ఇటీవల తన కుటుంబ సభ్యుల ఫోన్ నెంబరు చెప్పగా ఆశ్రమ సిబ్బంది సమాచారం అందించారు. రక్షణాలయంలో ఉందని తెలుసుకున్న ఐశ్వర్య తండ్రి యాదగిరి కూతురు కోసం రక్షణాలయానికి వచ్చారు. ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీమతి గట్టు శ్రావణి గారు యాదగిరి గారితో మాట్లాడి ఐశ్వర్యకు ఇంత చిన్న వయస్సులో ఇలా జరగడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు.
మరి దేనికి కారణం ఏమో డిస్టర్బ్ అవడానికి కారణం ఏంది మరి?
ఎట్లయితుందోనండి, ఎన్ని దిక్కుల వాడు మొదలారిపోతే తాగుబోతు, అత్తే మధ్యకారిది.
ఆ, భర్త మంచోడేనా?
దీన్ని ఎన్నడూ పొందనేలే. ఇక ఈ చదువుకున్న వాళ్ళకి చెడ్డపడ్డ మాటలు తెలవవు, ఇబ్బంది
ఇంకా అత్త మామ వాళ్ళ వాళ్ళ భర్త వల్ల ఇట్లా అయినట్టుంది.
అట్లా. ఇక మొత్తానికి మొత్తమే ఆగమైపోయింది.
నలుగురు ఆడపిల్లల తండ్రినని, తల్లి లేదని, ఐశ్వర్యను బాగా చదివించానని, తన భర్త మద్యానికి బానిసై అమ్మాయిని హింసించేవాడని, అప్పటినుండే ఇలా మతిస్థిమితం కోల్పోయిందని చెప్పి కన్నీరు పెట్టుకున్నారు.
పిల్లలు నలుగురు ఆడపిల్లలే.
నలుగురు ఆడపిల్లలు, వీళ్ళ లేరు.
ఈమె ఎన్నో ఆమె? ఈమె ఈమె రెండో ఆమెనా?
ఈ రెండో బిడ్డ
మ్యారేజ్ అయిందా ఈమెది?
అయింది. అంత ఆగమ్మ, వాడు తాగుబోతాడు అయింది, అత్యాచారి అయింది,
భర్త ఆయనకు తెలుసా ఈమె ఇట్లా బయటకు వచ్చేసింది వెళ్ళిపోయిందని?
అన్నీ వానికి తెలుసు. వాడు రాడు పోడు.
మంచిగా రాస్తుందిగా రైటింగ్ కూడా మరి.
ఎంత ఎంత బాధపడి చదివించిండు. తల్లి చచ్చినా కానీ పిల్లలాగమవుతారని ఇవేం కాదు.
ఇవి నువ్వేనా వేసినావు?
ఇకనుంచైనా తండ్రి దగ్గర మంచిగా ఉండమని శ్రీమతి గట్టు శ్రావణిగారు ఐశ్వర్యకు మంచి చెడ్డా చెప్పారు.
ఇప్పుడు వెళ్తావా మరి? మీ ఫాదర్ ఇచ్చి పంపిస్తే వెళ్తావా? మళ్ళీ వస్తావా బయటికి? అట్లనే బయటకు వస్తే మరి ఇట్లనే వేసేస్తాము, పంపియం ఇక. నువ్వు ఎంత అర్చినా బయటికి రావద్దు కదా, అట్లా ఇబ్బంది పెట్టొద్దు కదా వాళ్ళని. నువ్వు మళ్ళీ అట్లనే చేపట్టుకొని మీ ఇంటికి వెళ్తా అంటేనేమో పంపిస్తాము. నేను మళ్ళీ అట్లనే బయటికి వచ్చేస్తా చెప్పకుండా ఇంటికి వెళ్ళి వచ్చేస్తా అంటేనేమో పంపియము.
వెళ్ళిపోతాను.
బయటకు అట్లనే వచ్చేస్తావా? వింటావా? మీ డాడీ చెప్పినట్టు వింటావా?
మా డాడీ చెప్పినట్టే వింటా.
డాడీ చెప్పినట్టు వింటావా?
అనంతరం ఆశ్రమంలో సంతృప్తిగా భోజనం చేసిన అనంతరం యాదగిరి తన ఐశ్వర్యను తీసుకుని ఇంటికి బయలుదేరారు. దిక్కూముక్కూ లేక మతిస్థిమితం సరిగాలేని అభాగ్యులను సొంతవారి చెంతకు చేర్చడమే లక్ష్యంగా amma nanna anada ashramam ముందుకు సాగుతుంది. మానవతామూర్తులారా, మీరు కూడా ఆశ్రమానికి వచ్చి తప్పిపోయిన మీ అభాగ్యులు ఉంటే తీసుకువెళ్లగలరని ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ శంకరగురూజీ కోరుతున్నారు.